Wayanad Lok Sabha స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో Priyanka Gandhi భారీ మెజార్టీతో గెలుపొందారు. తన అన్న Rahul Gandhi గతంలో వచ్చిన మెజార్టీని Priyanka Gandhi బ్రేక్ చేశారు, రికార్డును చెరిపేశారు. 3,94,000 ఓట్ల మెజార్టీతో Priyanka Gandhi గెలుపొందారు. 2024లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో, మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో Rahul Gandhi 3,64,000 ఓట్ల మెజార్టీతో వయనాడ్లో గెలిచిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఆయన ఆ స్థానానికి రాజీనామా చేశారు. తాజాగా జరిగిన ఉప ఎన్నికలో Priyanka Gandhi పోటీ చేశారు. Priyanka Gandhi Rahul Gandhi రికార్డును బ్రేక్ చేస్తూ 3,94,000 ఓట్ల మెజార్టీతో ఆమె గెలుపొందారు. అయితే జార్ఖండ్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు సైతం ఈ రోజు వెలువడ్డాయి. మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి స్పష్టమైన అధికారం దిశగా దూసుకెళ్తుంది. 220 స్థానాలకు పైగా ఆధిక్యంలో ఉంది. మహాయుతి కూటమి ఆధిక్యంలో కొనసాగుతుంది. అయితే మరోవైపు జార్ఖండ్ ముక్తి మోర్చా కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఇండియా కూటమి అధికారం దిశగా దూసుకెళ్తుంది. 52 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. మొత్తంగా మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాల్లో వైపు మహారాష్ట్రలో ఇండియా కూటమి, జార్ఖండ్లో ఇండియా కూటమి అధికారంలో ఉంది. అయితే వయనాడ్లో Priyanka Gandhi గెలుపు కాంగ్రెస్ కు ఉత్సాహాన్ని ఇచ్చే అంశంగా చెప్పుకోవచ్చు, కాంగ్రెస్ కు కాస్త ఊరటనిచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. జార్ఖండ్లో కాంగ్రెస్ జేఎంఎం ఆధ్వర్యంలోని ఇండియా కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ కాంగ్రెస్కు వచ్చిన స్థానాలు తక్కువే. కేరళలోని వయనాడు ఉప ఎన్నికల్లో Priyanka Gandhi కి భారీ మెజార్టీ రావడం కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. ప్రియాంక పోటీ చేసిన మొదటిసారి భారీ మెజార్టీతో గెలుపొందడం, తన అన్న రికార్డును బ్రేక్ చేయడం, 3,94,000 భారీ మెజార్టీ రావడంతో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి.